నిన్న చేవెళ్ల బస్ ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబాలను తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పరామర్శించి ఓదార్చారు. తాండూరు పట్టణ ప్రాంత వాసులు ఖలీద్, మస్కాన్, తబసుం, యాలాల్ మండలంలో లక్ష్మీనారాయణపూర్లో అఖిల్ రెడ్డి అంత్యక్రియల్లో పాల్గొని కుటుంబాన్ని ఓదార్చారు. యాలాల మండలం పేర్కంపల్లి గ్రామంలో నందిని, తానుష, సాయిప్రియ కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. యాలాల మండలం హజీపూర్ గ్రామంలో తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులను ఓదార్చి చిన్నారులకు ఎల్లవేళలా తోడ్పాటును అందిస్తానని మాజీ ఎమ్మెల్యే భరోసా కల్పించారు. మృతుల కుటుంబాలకు 10,000 చొప్పున ఆర్థిక సహాయాన్ని అందించారు.
अभी जो है बच्चों को स्कूल से निकाल दिए।
निकाल दिए घर में रख ली।
बड़ी बच्ची का इंतकाल।
बड़ी का हुआ। कितने महीने की वो डिलीवरी?
40 दिन की।
40 दिन की।
40 दिन की बच्ची।
మరి ఈరోజు హాజీపూర్లో అనాథలుగా మిగిలిపోయిన, తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా మిగిలిపోయిన ఇద్దరు చిన్నపిల్లలు, మరి వాళ్ళని కూడా నేను ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. మన
क्या करना क्या नहीं, अन्ना बात कर रहे हैं, बात करके सब चीज़ें कराते हैं।
हमारे क्या
अल्लाह ताला से दुआ करो, अल्लाह उनकी मग़फ़िरत करे बोल के।
बस उनके रूह को जो है ना आप तकलीफ मत करो।